rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మనం ఈరోజు తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్ మరి 7 నెంబర్లో పుట్టిన వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవాలి, నేమ్ వైబ్రేషన్ ఎలా ఉండాలో తెలుసుకుందాం. సాధారణంగా 7 నెంబర్ నేమ్ వైబ్రేషన్స్లో ముఖ్యంగా కొన్ని నేమ్స్ ఉన్నాయండి. రాజశేఖర్ రెడ్డి అనే నేమ్లో 7 నెంబర్ వైబ్రేషన్ ఉంది. ఈ నేమ్ కలిగిన వాళ్ళు చాలా వరకు లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు. అలాగే దివ్యభారతి అన్న నేము, అలాగే శిరీష అన్న నేము, ఈ నేమ్స్ మీరు ముఖ్యంగా చూసుకోండి. వాళ్ళ లైఫ్లో ఏర్పడే సంఘటనలు అంటే అందరికీ ఒకలాగే జరిగిపోతుందా అని మీరు డౌట్ పడక్కర్లేదు. ఎక్కువ శాతం more of the percentage Sirisha అన్న నేము, దివ్యభారతి, రాజశేఖర్ రెడ్డి, శ్రీనివాస్ ఈ పేర్లలో ఎక్కువ మిస్టీరియస్ కండిషన్స్ లైఫ్లో అంటే విచారకరమైన సంఘటనలు ఎక్కువగా జరగటం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంఘటనలు జరగడం మూలంగా వాళ్ళ యొక్క కేసు చాలా సస్పెన్స్లో, అంటే ఏం జరిగిందో తెలియలేని కండిషన్లో అనేక సందర్భాల్లో మనకి చాలా వరకు కొన్ని కేసెస్ అనేవి చూస్తున్నాం. అంటే numerology కాంబినేషన్ బట్టి వాళ్ళ నేమ్ ఎవరికైతే ఉందో దానిలో కరెక్ట్ లెటర్ కరెక్షన్ వాళ్ళు తీసుకున్నట్టయితే, అంటే date of birth, destiny number, నక్షత్రము, లగ్నము, వీటి వల్ల కరెక్ట్ నేమ్ కరెక్షన్ వాళ్ళు తీసుకున్నట్టయితే ఇలాంటి మిస్టీరియస్ డెత్స్ కానీ, mysterious problems in the life, fatalistic effects కానీ చాలా వరకు తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. అంటే పుట్టినప్పుడు ఒక పేరు పెట్టేస్తూ ఉంటారు, మరి ఆ పేరు మీ వైబ్రేషన్కి కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవడం అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ వైబ్రేషన్ సరిగ్గా లేదంటే ఒక లెటర్ కరెక్షన్ ద్వారా దాన్ని కరెక్ట్ చేసుకోవడం వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ సడన్గా మన లైఫ్లో, మనిషి అన్నాక అందరికీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. సడన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఎన్నో మనం అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంది. numerology అని ఒక శాస్త్రం ఉంది, కొన్ని నెంబర్స్ ఉన్నాయి. 4 నెంబర్ కాంబినేషన్లో ఉన్న పేర్లు కానీ, 7 కానీ, 8 నెంబరు. మరి నెక్స్ట్ వీడియోస్లో 8 నెంబర్ కాంబినేషన్లో ఉన్న నేమ్స్ ఏంటి, ఏం నేమ్స్కి ప్రాబ్లం వస్తుంది, 4 నెంబర్లో ఉన్న నేమ్స్ గురించి కూడా తెలుసుకుందాం. అయితే 7 నెంబర్ వాళ్ళు చెప్పుకున్నాం కదా, 1 డేట్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకోవచ్చు. అలాగే 5, 9 నెంబర్. కానీ ఇవి మళ్ళీ ఒకసారి డెస్టినీ నెంబర్స్ అన్నీ చూసుకొని కాంబినేషన్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే టెన్షన్స్ చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి rajasudha channel.